చాలామంది అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు కదా వైసీపీ నాయకుడు, ఆయన ఇప్పుడు టూర్లు కూడా పెద్దగా ఏం తిరగట్లేదు, ఏం చేయట్లేదు, ఏం చేస్తున్నారు అనేది, ఖాళీగానే ఉంటారు అని. ఈ లోపల దాన్ని నిజమే అనేలాగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు Jagan బెంగళూరు వెళ్ళారు, Jagan బెంగళూరులో ఉన్నారు, వారాంతంలో బెంగళూరులో ఎంజాయ్ చేస్తున్నారు, ఈ వార్తలు రాస్తారు. అసలు Jagan బెంగళూరు వెళ్తే ఏంటి, తాడేపల్లిలో ఉంటే ఏంటి? ఇంతకుముందు Chandrababu నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు Chandrababu హైదరాబాద్ వెళ్ళారు, Chandrababu హైదరాబాద్లో నాలుగు రోజులు ఉన్నారు అని రాశారు ఎప్పుడైనా? రాయలేదు కదా. Chandrababu గారు ఎక్కడుంటే ఏంటి అన్నట్టుగా పట్టించుకోలేదు అప్పుడు. ఇప్పుడు కూడా అంతే, Jagan బెంగళూరు వెళ్ళారని సాక్షి రాయదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి ఎవరైనా సరే. అంతే తప్ప నేను బెంగళూరులో కూర్చుంటే వెళ్ళొచ్చు. అలాగని వాళ్ళకి ప్రైవసీ లేకుండా, ఫ్రీడమ్ లేకుండా కట్టేసినట్టు ఎక్కడే కూర్చోవాలనడం కూడా తప్పు. రిలాక్సేషన్ కోసం వెళ్తారు, వీకెండ్లకి బెంగళూరు వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్వేచ్ఛ. కాకపోతే దాన్ని కూడా తప్పుగా చూపించే ప్రయత్నం అయితే, దాన్ని కూడా రాజకీయంగా వాడేసుకోవడం అయితే చేస్తారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటంటే డైలీ మినిమం ఒక రెండు వందల మంది కార్యకర్తలు అయితే Jagan కలుస్తున్నారట. డైలీ ఒక రెండు వందల మంది కార్యకర్తలతో నిత్యం Jagan మాట్లాడుతున్నారట, సమావేశాలు పెడుతున్నారు, వాళ్ళతో చర్చిస్తున్నారు. మండలం నుంచి వస్తున్న వాళ్ళు ఒక మండలం లేదంటే ఒక గ్రామం నుంచి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నారట నేరుగా. అంటే ఒక రకంగా పార్టీని మళ్ళీ పునర్నిర్మాణం చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇప్పుడు ఇంకా ఒక రకంగా మొదలుపెట్టారు. ఇది ఒక రకంగా మంచిదే. కార్యకర్తను పట్టించుకోలేదనే కదా మొన్నటి వరకు బాధపడ్డారు, Jagan ఎవరితో మాట్లాడట్లేదనే కదా మొన్నటి వరకు వాళ్ళందరూ ఆవేదన చెందారు. ఇప్పుడు నేరుగా అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కాబట్టి అంటే మరి అంతే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా చాలా పనులు ఉంటాయి. రోజు కార్యకర్తలతో కూర్చుని మాట్లాడాలంటే అక్కడ పరిపాలన ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కారు, అప్పుడు ఆ బటన్లు ఎవరు నొక్కుతారు? కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం ఎవరు మాట్లాడతారు, ఎవరు తిరుగుతారు? ఒకటి కాదు కదా, ముఖ్యమంత్రి కంటే చాలా పనులు ఉంటాయి. అంత బిజీ షెడ్యూల్లో కూడా కలవాల్సిన వాళ్ళు కలుస్తారు. ఇంకా పాలనా యంత్రాంగం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్తారు, చేసుకెళ్లేలా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పార్టీ మీద దృష్టి పెట్టాలి. అదే పని జరుగుతుందట. ప్రతి కార్యకర్తని దాదాపుగా టచ్ చేసే పనిలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలు ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డిని కలవాలనుకునే వాళ్ళు అందరూ ఏదో ఒక రోజున ఏదో టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తారు. ఇదైతే ఫిక్స్. ఆ నిర్ణయం అయితే ఆయన తీసుకున్నారు. ఇప్పటికే రోజుకి రెండు వందల మంది కార్యకర్తలను కలుస్తున్నారట, మాట్లాడుతున్నారట. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.